కొలెస్ట్రాల్ తో ఇబ్బంది పడుతున్నారా డయాబెటిస్ రివర్స్ చేసుకోవాలా డైట్ తో పరిష్కారం కాంటాక్ట్ ఫంక్షనల్ న్యూట్రిషన్ వినీషా రెడ్డి వేచల్ జిల్లా కీసన దగ్గర జరిగినటువంటి సంఘటన ఇది ఎవరికైనా సరే కొత్తిల్లు కట్టుకుంటే ఎంత ఆనందంగా ఉంటుంది కదా బంధుమిత్రులు అట్లాగే పూజా కార్యక్రమాలు దీంట్లో హడావిళ్ళ చాలామంది వాళ్ళ కొత్త ఇంటి ప్రవేశానికి సంబంధించి ఎట్లయితే కలలు కంటారో అట్లాగే అన్ని కార్యక్రమాలు కూడా వాళ్ళు ప్లాన్ చేసుకొని చేసుకుంటూ ఉంటారు అదే క్రమంలో ఈ మధ్య కాలంలో మీకు తెలుసు కదా కొత్త ఇల్లు కట్టినా లేకపోతే కొత్త షాపు ఓపెనింగ్ ఉన్నా మనకు ఒక పెద్ద తలకాయ నొప్పి లెక్క తయారైనరు ఈ హిజ్రాలు పాపం ఈ సదానందం ఎవరైతే కీసరలో కొత్త ఇల్లు కట్టుకున్నాడో ఆ ఇల్లు కట్టుకున్న వ్యక్తిని మీరు చూడండి ఈ హిజ్రా గ్యాంగ్ వచ్చి ఎంత భయంకరంగా కొట్టింది రక్తాలు గారేలాగా కొట్టిండ్రు అని అంటే ఎంతకు తెగించి ఇట్లాంటి పనులు చేస్తున్నారో మీరు ఒక్కసారి ఊహించుకోండి ఇది అందరికీ నాకు తెలిసి వెరీ కామన్గా ఫేస్ చేసిన సమస్యనే ఎందుకంటే కొత్త ఇల్లు కట్టుకున్నారు వాళ్ళ గృహప్రవేశం ఉంది అని అంటే మరి ఏడికెళ్ళి ఇన్ఫర్మేషన్ వస్తుందో తెలీదు ఎక్కడికెళ్ళి ఇన్ఫర్మేషన్ వస్తుందో తెలియదు కానీ గ్యారంటీగా గృహప్రవేశం పూజ జరిగే టైంలో వాళ్ళైతే పక్కాగా ఉంటారు ఒక్క ఆటోనా రెండు ఆటోలలో వస్తారా కానీ బరాబర్ వస్తారు వచ్చిన తర్వాత వాళ్ళ డిమాండ్లు మామూలుగా ఉండయి ఇప్పుడు ఈ సదానందం ఎవరైతే కొత్తిల్లు కట్టుకున్నాడో ఆయన ఇంటి దగ్గరకు వచ్చి కూడా ఈ హిజ్రాలు ముగ్గురు నలుగురు వచ్చిరట వచ్చి లక్ష డిమాండ్ చేసిర్రు లక్ష రూపాయలు ఇల్లు కట్టుకుంటే హిజ్రాలకు లక్ష రూపాయలు ఇవ్వాలా సరే ఖుషీతోని ఖుషితోని వచ్చినాము ఎంతో కొంత ఇవ్వండి అనేది అడగడం వేరు నువ్వు లక్ష ఇస్తావా లేకపోతే ఏంది నీ కథ ఇట్లా డిమాండ్ చేసుడు కాదు బెదిరించుడు ఒక రకంగా ఇక నోటికొచ్చిన మాట్లాడడం తిట్లు ఇక ఇట్లా భయంకరం అనుకోండి ఈ సదానందం వాళ్ళ కుటుంబ సభ్యులు అందరు ఉండంగానే ఒక ఆటోలో వచ్చిన ముగ్గురు నలుగురు హిజ్రాలు వాళ్ళు లక్ష రూపాయలు డిమాండ్ చేస్తే మీరు ఎవరు చెప్పుకుంటారో చెప్పుకోని మేమైతే ఒక్క పైసా ఇచ్చేది లేదు మీకు ఏదంటే అది నేను దేనికంటే రెడీ అని అంటే తిట్టిర్రు తిట్టిర్రు అడిగిర్రు ఆ తర్వాత ఒక్క పైసా ఇయ్యలేదు పోయిర్రు పొద్దున జరిగింది ఈ సంఘటన తర్వాత సాయంత్రం పూట వీళ్ళు మొత్తం ఒక మూడు నాలుగు ఆటోలలో వచ్చిరట వచ్చి ఒకటేసారి దాడి అన్నట్టు అక్కడ బయట కొత్తిల్లు గేట్ ఉంటుంది కదా దాన్ని మొత్తం ఫస్ట్ ధ్వంసం చేసిరు ఏంది చప్పుడు వస్తుంది ఏమవుతుంది అని చూసే లోపలే లోపలికి ఎంట్రీ అవ్వడం కర్రలతోని దాడి చేయడం ఇక బూతు పురాణం అయితే అసలు మనం మామూలు మామూలుగా కాదు అసలు మనం వినలేము కూడా అంత భయంకరంగా తిట్లు తర్వాత వాళ్ళు చాలా ఘోరంగా చాలా అభ్యంతరంకరంగా ప్రవర్తించిండ్రు అనేది ఇప్పుడు ఈ సదానందం ఎవరైతే బాధితునున్నాడో పాపం హిజ్రాల దాడిలో గాయపడ్డటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసిండ్రు ఎట్లా మొత్తం తలంతా పగిలిపోయి రక్తం గారుతున్నటువంటి సిచ్యువేషన్లో అంబులెన్స్ని పిలిపించి అంబులెన్స్లో ఫస్ట్ ఎయిడ్ ఏపించిన తర్వాత కేసు స్వయంగా నమోదు చేయాల్సిన సిచ్యువేషన్ వచ్చింది గింత భయంకరంగా ఉంటుందా ఎక్కడైనా అయినా ఖుషితోని ఎవరైనా సరే ఇవ్వాలి కానీ దౌర్జన్యంగా ఈ లాక్కోవడం ఏంటి ఆ తర్వాత ఈ హిజ్రాల్ ఎవరైతే ఈ గ్యాంగ్ ఏదైతే ఉంటుందో మొత్తం అన్ని ఏరియాస్లల్లో ఉంటారట మరి గవర్నమెంట్ వాళ్ళకి పోలీస్ ఉద్యోగాలు ఇచ్చింది తర్వాత ఏదో ఒక పని చేసుకోండి అని ట్రైనింగ్ కూడా ఇచ్చింది అవన్నీ వదిలేసి మళ్ళీ ఈ టార్చర్ అయింది పబ్లిక్కి ఇది చాలామంది అడుగుతున్నటువంటి క్వశ్చన్ దీని మీద దయచేసి దృష్టి పెట్టండి అనేది కామన్ పబ్లిక్గా చాలా మంది చేస్తున్నటువంటి రిక్వెస్ట్ ఇప్పుడు షాపులు ఓపెనింగ్ ఉంటే అక్కడికి పోతారు ఎంతో కొంత ఇక సతాయించో బామాలించో కొంతమంది ఖుషితో ఇస్తారు కావచ్చు కానీ వీళ్ళ డిమాండ్ చేసినంత ఇవ్వకుంటే మాత్రం వేరే లెక్క ఇస్తే ఏమనకుండా గమనం ఇచ్చిన తర్వాత ఎవరైతే ఇచ్చిండ్రో వాళ్ళ ఫోన్ నెంబరు వాళ్ళ సిగ్నేచరు గోడ మీద పెట్టి పోతారు అంటే ఇంకో వ్యక్తి రాకుండా ఇంకో వ్యక్తి అడక్కుండా ఇగో ఇది వాళ్ళు చేస్తున్నటువంటి దంద ఏంటి ఇది ఎవరికైనా సరే కష్టం చేస్తేనే కదా పైసలు వచ్చేది మీరు కూడా అర్థం చేసుకోవాలి కదా సరే దేవుడు ఇచ్చిన ఏమనుకుంటారు దాన్ని ఏమంటారు దేవుడు శపించాడనుకోండి లేకపోతే ఇంకో ఇంకోటైనా అనుకోవచ్చు సరే మీరు అట్లా ఉండడము మీ తప్పు అసలే కాదు కానీ ఇట్లా దాడులు చేసుడు వేధించుడు ఇది ఎంతవరకు కరెక్ట్ ఒక సెంటిమెంట్గా చాలామంది ఈ వీళ్ళ ఉంటే చాలా బాగా ఎదుగుతాం చాలా బాగా జరుగుతుంది అనేది చాలామంది భావిస్తారు కానీ దాన్ని మంచితనంగా చేసుకోవాలి కానీ దౌర్జన్యంగా బెదిరించి ఇట్లా దాడులు చేసి ఏమొస్తుంది ఎవరికైనా ఇప్పుడు ఆయన కొత్తింట్లో కోయిన తర్వాత ఇది జరిగితే ఆయన మనసులో కూడా ఏముండిపోతుంది ఇది ఎవరైనా ఆలోచించుకోవాలి కానీ ఇట్లా కామన్ పబ్లిక్ ని వేధించేటటువంటి కొంతమంది ఏవైతే ఈ గ్యాంగ్స్ ఉన్నాయో వాటి మీద దృష్టి పెట్టాల్సిన అవసరం డెఫినెట్లీ పోలీస్ వ్యవస్థ మీద ఉంది వాళ్ళకి ఏదో ఒక దారి చూపించే ప్రయత్నం ప్రభుత్వం చేస్తున్నా సరే ఇంకా కూడా ఇవెందుకు జరగాలి ఇది కామన్ పబ్లిక్ అడుగుతున్నటువంటి క్వశ్చన్ మరి ఎట్లా వీళ్ళ దగ్గర నుంచి రక్షణ ఎట్లా మరి ఇప్పుడు కామన్ పబ్లిక్కి రక్షణ ఎట్లా ఖుషీతోని వాళ్ళు ఏదో షాప్ పెట్టుకుంటారు చాలా కష్టపడి షాప్ పెట్టుకుంటారు తర్వాత ఏదో ఒక ఇల్లు గృహప్రవేశమో ఇంకేదో చేస్తారు పెళ్లి చేస్తారు ఇట్లా వచ్చి దౌర్జన్యం చేస్తూ ఉంటే మరి ఎవరికి చెప్పుకోవాలా ఏం చెప్పుకోవాలి ఎట్లా మరి దీనికి మాకు సొల్యూషన్ కావాలి అని చాలా మంది పబ్లిక్ అయితే అడుగుతున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది కీసరలో అత్యంత దారుణంగా ఒక ఇంటి యజమాని అంటే కొత్తగా గృహప్రవేశం చేసుకున్నటువంటి యజమాని యొక్క పరిస్థితి ఇది ఎందుకంటే హిజ్రాలు ఎవరైతే వెళ్ళి ఆయనకు లక్ష రూపాయలు డిమాండ్ చేస్తే మేము ఇంతే ఇచ్చుకోగలుగుతాం అని చెప్పినందుకు అది నచ్చక ఆయన మీద దాడి చేస్తే ఆయన పరిస్థితి ఇది న్యాయం ఏంటో ఇక వీడియో చూసిన వాళ్ళు ఈయన పరిస్థితి చూసిన వాళ్ళు చెప్పాల్సిందే And for more videos, please subscribe to iDream Please subscribe to I Dream. Please subscribe I And please subscribe to I For more videos, subscribe to I Please like, share, and subscribe to the channel. Congratulations, I Dream. Subscribe to I Dream. Subscribe to I Dream. So subscribe to I Dream Media. I Dream ki I Dream team under ki huge congratulations. Please subscribe I Dream Media. Please subscribe to I Dream. Subscribe I Dream. Please subscribe to I Dream. ఐ డ్రీ మైండ్ నాకలల ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకున్న నర్ దరింగతలేదు మీరైతే గంట గుర్తు కొట్టండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ డు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ డోంట్ ఫర్గెట్ టు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్